నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై శక్తికాళ్యై నమో నమః. ఇటీవల జరుగుతున్నటువంటి కొన్ని అనూహ్యమైనటువంటి సంఘటనలు, బాధాకరమైనటువంటి సంఘటనలు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క మనసును కలిచివేసినటువంటి సంఘటనలు పహల్గాంలో జరిగాయి. ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయారు అనేకులు, అమాయకులైనటువంటి యాత్రికులు. అంతటితో ఆగక దేశ సరిహద్దులో చాలా తీవ్రమైనటువంటి ఉత్కంఠభరితమైనటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. జరిగినటువంటి నష్టం, ప్రాణ నష్టం, అంతేకాకుండా ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి వ్యవహారాలు, వీటన్నిటినీ చూస్తూ ఉండి ప్రతి ఒక్క భారతీయుడు స్పందించవలసినటువంటి సమయం ఆసన్నమైనది. భారత ప్రభుత్వము, భారత సైన్యము భారతదేశ భద్రతను, శాంతిని, సౌభాగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అందుకు కావలసినటువంటి సమస్తమైనటువంటి ఏర్పాట్లను చేయటం జరుగుతూ ఉన్నది. అయితే ఇది కేవలం వాళ్లకు మాత్రమే పరిమితం కాదు. భారతదేశాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద కూడాను ఉన్నది. అందుకని లౌకికమైనటువంటి కార్యక్రమాలు, లౌకికమైనటువంటి వ్యూహాలు, లౌకికమైనటువంటి ఏర్పాట్లు ఏవైతే జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడాను విజయవంతంగా పూర్తి కావాలి. మన దేశంలో శాంతి భద్రతలు అనేటువంటివి చక్కగా ఉండాలి, సౌభాగ్యం ఉండాలి, అఖండమైనటువంటి విజయము, ఐశ్వర్యము మన సొంతం కావాలి. అంతేకాదు, ఈ ఉగ్రవాదుల దాడి ఏదైతే ఉన్నదో ఇటువంటి సంఘటనలు మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పునరావృతం కాకూడదు. ఈ ఉగ్రవాద శక్తులను పూర్తిగా నిర్మూలన చేయాలి, నిర్వీర్యం చేయాలి అనేటువంటి సంకల్పం ప్రతి ఒక్క భారతీయుడు కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి పరిస్థితులు నెలకొనబడి ఉన్నాయి ఇప్పుడు. కాబట్టి లౌకికంగా జరుగుతున్నటువంటి ఈ ప్రయత్నాలన్నీ కూడాను సఫలీకృతం కావాలి, అఖండ విజయం మన సొంతం కావాలి అనేటువంటి దృష్టితో అలౌకికమైనటువంటి దేవీ శక్తిని ఆవాహన చేయటం అత్యంత అవసరము. లౌకికంగా ఎవరు చేయగలిగినటువంటిది వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ లౌకికంగా జరుగుతున్నటువంటి ఈ వ్యవహారాలన్నీ కూడా విజయప్రదంగా, జయప్రదంగా జరగాలి అనంటే దేవతల అనుగ్రహం ఖచ్చితంగా ఉండి తీరాలి. ఒకప్పుడు భండాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించడం కోసం లలితాదేవి తన శక్తిసేనను తీసుకొని ఈ భూమి మీదకు అవతరించి దుష్ట సంహారం చేసింది, మన ధర్మ రక్షణను చేసింది. అటువంటి లలితాదేవిని యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, ప్రతి ప్రాణిలో కూడాను శక్తి రూపంలో భాసిస్తున్నటువంటి పరమేశ్వరుని యొక్క మహత్తర శక్తిని ఇప్పుడు మనం ఆవాహన చేసుకోవాల్సినటువంటి స్థితిలో ఉన్నాము. కాబట్టి అందుకు తగినటువంటి విధంగా ఎవరు ఏం చదవాలి, ఎలా చదవాలి, ఏం చేసి మన దేశ రక్షణ కోసం మనవంతు కర్తవ్యాన్ని మనం చేయాలి అనేటువంటి దానిలో భాగంగా మన శ్రీశక్తి పీఠం తరపున లలితా సహస్రనామ పారాయణను, అఖండ లలితా సహస్రనామ పారాయణను మనం భక్తుల ద్వారా చేయాలి అనేటువంటి సంకల్పాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. గణపతి ప్రార్థనతోటి, గురుస్తుతితోటి, లలిత ఆవిర్భావం జరిగినటువంటి సమయంలో ఉన్నటువంటి అష్టకారికల స్తోత్రము, లలితా సహస్రనామ పారాయణ, అలాగే ఆమె సైన్యాధ్యక్షురాలుగా ఉన్నటువంటి వారాహి, ఏ దేవత అయితే అమ్మవారికి అఖండ విజయాన్ని సొంతం చేసిందో అటువంటి వారాహిదేవికి సంబంధించినటువంటి ద్వాదశ నామ స్తోత్రము, వీటన్నిటితో పాటుగా మనం కోరుకునేది, దేవతలు కోరుకునేది ఏమిటి అంటే శాంతి. ఆ శాంతి మంత్రము, ఇవన్నీ కూడాను మీకు మన పీఠం ద్వారా అందించడం జరుగుతూ ఉన్నది. వాట్సాప్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఇంకా సోషల్ మీడియా ద్వారా ప్రజలందరిలో కూడాను ఏం పారాయణ చేయాలో అందించడం జరుగుతూ ఉన్నది. ప్రతిరోజు కూడా మీరు ఎంత సమయం వీలైతే అంత, ఎన్నిసార్లు వీలైతే అంత అన్నిసార్లు ఈ పారాయణం చేయండి. అంతేకాదు, మన శ్రీశక్తి పీఠంలో కూడాను ఇదే సంకల్పంతో కిరాత వారాహితో కూడినటువంటి ఉగ్ర ప్రత్యంగిర మహాకాళి యాగం జరగబోతూ ఉన్నది. ఈరోజు సాయంకాలం నుండి ప్రతిరోజు కూడాను ఈ హోమం జరగబోతూ ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఏకం కావాల్సినటువంటి సమయం. మన మానవ శక్తితో పాటుగా, ప్రభుత్వ శక్తితో పాటుగా, ప్రజాశక్తితో పాటుగా దైవశక్తిని మనం ఆవాహన చేసుకొని శక్తి భారత్ని మనం దర్శనం చేసుకోవాలి. దేనికోసం అంటే శాంతి భారత్ దర్శనం చేసుకోవటానికి. ఒకటే నినాదం, ఒకటే లక్ష్యంతో మనం ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది. శక్తి భారత్, శాంతి భారత్, జై భారత్.